హాయ్ హలో అండి, welcome to my channel Hanvika and Harnika vlogs. So నేనైతే ఇప్పుడు రామగుండంలో జరగబోతున్న సరదాగా జెమినీతో అనే ప్రోగ్రామ్కి అయితే వచ్చేసాను లా. సో చూస్తున్నారు కానీ ఎంత మంది మహిళలు వచ్చారు ఇక్కడికి. సో మహిళలకు స్పెషల్ అన్నమాట ఈ ప్రోగ్రామ్. సో జెమ్ జెమినీ జెమినీ టీవీ వాళ్ళు కండక్ట్ చేశారు జెమినీ సీరియల్స్ ప్రమోషన్స్ కోసం అన్నట్టుగా. కొత్త కొత్త సీరియల్స్ వస్తున్నాయి కదా ఈ మధ్య. సో చూస్తున్నారు, స్టార్ట్ అయ్యే ముందైతే సో వినాయకుడికి అయితే దీపారాధన చేసేస్తున్నారన్నమాట.
ఓకే, ఇప్పుడు సాంగ్ వస్తుంది. సో సాంగ్ కి ఫుల్ గా క్లాప్స్ కొట్టడం, సో నవ్వడం, ఈ రియాక్షన్స్ అన్ని ఇచ్చేసేయండి. Ready, music.
So విన్నారు కదండి, ప్రోగ్రామ్ డైరెక్ట్ చేసే వాళ్ళు ఎవరంటే ఒకసారి మీరు డ్యాన్స్ చేయండి అండ్ ఒకసారి నవ్వండి, ఒకసారి క్లాప్స్ క్లాప్స్ కొట్టండి అన్నట్టుగా మనకైతే చెప్పారన్నమాట. సో మా వాళ్ళు అదే చేస్తున్నారు. సో ఇదేనండి మన ఈ ప్రోగ్రామ్కి ఎంట్రీ పాస్ అన్నమాట. సరదాగా జెమినీతో పక్కన కనిపిస్తుంది కదండి, నేమ్ ఫోన్ నెంబర్ రాయాలి. నెక్స్ట్ లక్కీ డ్రా ద్వారా మనకి ఈ గిఫ్ట్స్ ఇస్తారన్నమాట. సో ఓకే అండి, ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. సో కెమెరా ముందు ఎవరు వచ్చినా కానీ వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు.
Seenu sound
సో నెక్స్ట్ ఎంట్రీ ఏంటి, మన హర్యానా ఎంట్రీ ఉన్నదన్నమాట.
ready, three two one music, one music.
So Haryana entry అయితే అయిపోయింది. సో కాటుక కడలే మెరిసిపోయే పిల్లడా నేను చూసి అన్న సాంగ్ అయితే ఎంట్రీ ఇచ్చిందిలా. మనం ఆ సాంగ్ వేసుకున్నాం అనుకో కాపీ రైట్ వచ్చి పాడైతుంది అనేసి అయితే నేనైతే సైలెంట్లో సైలెంట్లో పెట్టేశాను.
ఇన్ని వాల్యూమ్ పెంచు సీను, ఇన్ని వాల్యూమ్ పెంచు.
క్లియర్గా లేదు. టెక్నికల్ ఇష్యూ సెట్ అవ్వగానే మాట్లాడుకుందాం. Okay, good. Okay.
So ఏదో టెక్నికల్ ఇష్యూ ఉందని అయితే కాసేపు రెస్ట్ తీసుకుందనమాట. మళ్ళీ మేకప్, హెయిర్ స్టైల్, సో అవన్నీ కామన్ కదా వాళ్ళకి. నిజంగా కష్టమేనండి ఒక ప్రోగ్రామ్ని లైవ్లో చూస్తే కానీ తెలియలేదు.
సరదాగా welcome to సరదాగా జర్నీతో. ఇంకొకసారి అండి స్టార్ట్ మళ్ళీ ఒకసారి తీసుకుందాం, ఎందుకంటే ఫ్రంట్ రోలో ఉన్న వాళ్ళు వచ్చారు, బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళు ఇంకెంతసేపు వెయిట్ చేయలేమని అనుకుంటున్నారు. అందరికీ sorry first of all. So మరోసారి రామగుండం లేడీస్ ఎలా ఉన్నారు? Welcome to సరదాగా జర్నీతో. సో లేడీస్ యాక్చువల్లీ ఈరోజు మీ అందరినీ చూస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. రీజన్ ఏంటో చెప్పనా, మనం ఎప్పుడు చాలా కాస్ట్లీ చీరలు నగలు అన్ని కొట్టి కొనేసుకొని సంవత్సరాలు సంవత్సరాలు తరబడి అలా బీరువాలో దాపెడుతుంటాం. కానీ ఈ రోజు పాపం అలా సంవత్సరాలు సంవత్సరాలు దాపెట్టిన నగలు చీరలు కట్టుకొని అందరు హ్యాపీగా వచ్చారు చూడండి. I'm very happy. అరే అరుస్తున్నారేంటిరా అంటే నిజమే అన్నమాట. సో అయినా ఎవరన్నారు అబ్బా సంక్రాంతి పండుగ అయిపోయిందని. చూడండి మా లేడీస్ ఎంత అందంగా తయారయ్యారు. అండ్ బై the way ఇక్కడ లేడీస్ అందరినీ పొగుడుతుంటే ఈయన మాత్రం తెగ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. I'm happy sir. And by the way నాకు కూడా ఇది చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. నేను ఇటు ఫోకస్ చేయలేకపోతున్నా, ఇటు ఫోకస్ చేయలేకపోతున్నా. సో ఎలా ఉన్నారు? I need to take a break, it is irritating me. ఇది ఊడిపోతుంది. సరదాగా జమినీతో. గుడిలో ఉంటుంది హోమగుండం, కొండల్లో ఉంటుంది అగ్నిగుండం. నేను వచ్చాను రామగుండం. ఈ రోజు వచ్చిన రెండు సీరియల్స్ ఏంటో మీకు తెలుసా? ఎవరెవరు వచ్చారు మీకోసం? ఏ సీరియల్స్ వచ్చాయో తెలుసా మీకు? మీరు అలా సైలెంట్ గా ఉంటే రేస్ గుర్రంలో స్పందన లాగా అనిపిస్తుంది. అంత లోపల లోపలేనా? అరే ఎట్లుంటుంది అల్లరంటే? ఆర్యన మీ అందరి కోసం వచ్చింది. సీరియల్స్ చూస్తారా మీరు జర్నీలో? సో ఈ రోజు ఇక్కడ వచ్చిన రెండు సీరియల్ మెంబర్స్ ఎవరో మీకు తెలుసా? సో పిలిచేద్దాము ఒక్కొక్కరుగా.
ఎస్, నాకు మైక్ ఇస్తే నేను అర్థ.
సో ముందుగా ఏమంటే శ్రీమతి గారు టీం ని పిలిచేద్దాం. సో ఒకసారి గట్టిగా చెప్పండి. Let me welcome ఏమంటే శ్రీమతి గారి టీం.
పైకి ఫస్ట్ పొజిషన్ పెట్టి.
సో నెక్స్ట్ ఏంటంటే ఏమంటే శ్రీమతి గారు కొత్తగా వస్తుంది కదండి. సో ఆ సీరియల్ వాళ్ళైతే ఎంట్రీ ఇచ్చారు. సో అక్కడే బక్కరే డిక్క డిక్కిరి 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 డిక్కా డిక్కిరి. సో ఆ సాంగ్ ఎట్లా కూడా కాపీరైట్ వస్తుంది అనేసి చెప్పేసి దాన్ని అయితే సైలెంట్ లో పెట్టేసి చూడండి వాళ్ళ ఎంట్రీ సాంగ్ అన్నమాట. సో సాంగ్ అంటే మధ్యలో వాళ్ళు ఇంకా స్టెప్స్ మర్చిపోయారేమో. సో మళ్ళొకసారి మళ్ళొకసారి ట్రై చేశారన్నమాట సాంగ్ ని. సో ఇది కూడా ఒక షూటింగ్ లాగా అన్నమాట ప్రోగ్రామ్ కూడా. సో చూడండి మళ్ళీ స్టార్ట్ చేశారు. సో నేనైతే మరి మంచి దగ్గర కూర్చొని అయితే మంచి ప్రోగ్రామ్ అయితే ఎంజాయ్ చేశాను.
ఒక్కసారి గట్టిగా చెప్పట్లు.
మాకు చప్పట్లు లేవు, నోరు నొక్కిలే.
Welcome guys and మా టీమ్ కి welcome. And పల్లవి గారు మీరు ఎక్కడెక్కడెక్కడ కనిపిస్తున్నారండి. I'm very very happy. ఇక్కడ ఉంటున్నారు, అక్కడ ఉంటున్నారు, అక్కడ ఉంటున్నారు. So happy. And పల్లవి గారికి, హర్షిత్ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్. అండ్ హర్షిత్ గారు, ఎలా ఉంది ఇంటరాక్షన్ కానీ సీరియల్ కానీ? రేపే రిలీజ్ కాబోతుంది. How excited you are?
A fast.
Hello,
hi అందరికీ. హలో రామగుండం, అందరూ బాగున్నారా? నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీ- మీ అందరినీ చూసి, ఎందుకంటే ఇంత సంఖ్యలో మీరు వచ్చేసారు ఇక్కడ. మన సీరియల్ రేపు టెలికాస్ట్ అవుతుంది, మీకు అందరికీ తెలుసు కదా. అదే సిక్స్ థర్టీకి ఫస్ట్ ఎపిసోడ్ మన ఆ, రేపు మీ జెమినీ టీవీలో వస్తుంది, అందరూ చూస్తారు కదా.
కోరుకుంటున్నారు నేను. హలో పల్లవి గారు, ఆల్వేస్ పాజిటివ్ ఎనర్జీ ఎలా అనిపిస్తుంది?
హలో.
అండ్ మీ టైటిల్ గురించి కూడా చెప్పరా? ఈ టైటిల్ చూస్తుంటే మీరు చాలా డామినేటింగ్ గా ఈ సీరియల్లో అనిపిస్తుంది.
అచ్చో, అలా అనిపిస్తున్నా నేను పాపం కదా?
అమ్మో, కాదు కాదు, ఆడవాళ్ళని పాపం అంటారా జెంట్స్? మీరు చెప్పండి.
ఉండండి ఉండండి, నేను పాపం అని అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు చేయొద్దండి చూసి. అయ్యో, ఇంతేనా?
హలో, గమనించాల్సింది ఏంటంటే ఓన్లీ లేడీస్ చేతులు ఎత్తున్నారమ్మా, జెంట్స్ ఎవరు ఎత్తట్లేదు పాపం అని.
అది నన్ను అడగాలి కదా, నన్ను అడగాలి కదా, పాపనా లేదా కాదా అంటే నన్ను అడగాలి, ఎందుకంటే.
కాదా?
So next Jabardasth comedian Saddam entry అన్నమాట. సో నిజంగానే లైవ్ లో ఫస్ట్ టైం తన కామెడీ చూసామన్నమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము మేము సద్దాం గారి కామెడీని. సో లైవ్ లో ఫస్ట్ టైం మేము చూడడము. సో చూడండి, తన ఎంట్రీ సాంగ్స్ సాంగ్ తో అయితే డాన్స్ చేస్తున్నారు.
ఏ మాస్కో కూడా అలాంటిది కొద్దిగా
కాదు, వచ్చినావు అప్పుడు సంధి ఊరకనే ఉన్నావు.
నేను కొద్దిగా ఎలివేషన్.
హలో హలో, ఓయ్, నేను
హలో, ఏంటి? ఏ ఇక్కడ రామగుండం లేడీస్ సపోర్ట్ ఉంది నాకు. ఏంటి లేడీస్, ఏం మాట్లాడుతున్నావు? లేడీస్ సపోర్ట్ ఇక్కడ.
నాకు నాకు మొత్తం రామగుండం మొత్తం సపోర్టే. ఒక నిమిషం, ఎంతమంది సపోర్ట్ చేస్తారు నాకు? ఇగో మా ఇగో మా కాక రామగుండంలో పెద్ద రౌడీ. ఒక్క సైగ చేసింది అనుకో అద్దులే,
నేనే మంచిగా పోల్చాను కదా సార్. రౌడీ గీడి కాకుండా ఒక మంచి రొమాంటిక్ మన్మధుడు అన్నాను సార్. నేను మన్మధుడు అని అన్నాను కదా సార్.
పెళ్లి చేసుకో. హలో, రోజు చూసుకుంటే రక్తం ఆడోళ్ళ గుండెలో ఉండేది సత్తం.
ఆయన పెళ్లి చేసుకో.
సో ఎప్పుడు క్వశ్చన్స్ మీరు అడుగుతారు కదా, మీరు
ఏంటి మీదకి వచ్చేసావు మళ్ళీ? ఇండియాలో యాజ్ కాపీ పేస్ట్ కొడుతున్నావా?
సో ఈరోజు క్వశ్చన్ నేను సో మళ్ళా అడుగుతానా, గా పిల్లగాడు వేసుకున్న చొక్కా కలర్ ఏంది?
నన్ను కూడా అడుగు, నాకు కూడా గిఫ్ట్ కావాలి. Red colour, red.
నేను అడిగింది రెండో ప్రోమో, ఫస్ట్ ప్రోమో కాదు. అమ్మ కొట్టేస్తాను హిట్. నువ్వు
మీ ఇంట్లో మీ ఇంట్లో కూడా ఎలాంటి కొట్టుకుంటారండి?
అయితే
అంటే
అన్యోన్యంగా ఫ్యామిలీ బాగుంటది. మా ఫ్యామిలీ.
సో ఓకే అండి, ప్రోమోలో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పారన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కండి, చరిత అన్నట్టు ఆమె పేరు. సో తనైతే ఆన్సర్ చెప్పిందనమాట. సో గిఫ్ట్ అయితే ఇచ్చేశారు. సో నెక్స్ట్ మన రామగుండం ఎమ్మెల్యే గారి వైఫ్ మనాలి ఠాకూర్ గారు వచ్చారన్నమాట. సో తను
Ready?
MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు అండ్ అలాగే మనాలి ఠాకూర్ గారు, happy happy welcome to the event ma'am.
Jayasudha నటి జయసుధ నటి కజిన్ అన్నమాట.
I hope ఈరోజు మీరు చాలా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాం. Thank you so much me valuable టైంని మా కోసం కేటాయించి వచ్చినందుకు.
సో నెక్స్ట్ చూడండి, నేనైతే స్టేజ్ అయితే ఎక్కేశాను. ఏ ఒక సిక్స్ మెంబర్స్ అయితే రమ్మని చెప్పారనమాట. సో ఎందుకో ఏమో భయపడుకుంటానైతే స్టేజ్ అయితే ఎక్కేశాను. సో నెక్స్ట్ ఏం జరిగిందో మీరే చూడండి.
కూడా వచ్చేసారా? అదే చాలా కాంపిటీషన్ లో చాలా ఫాస్ట్ ఉన్నాం రా మనం.
కదా, ఫాస్ట్ ఉన్నారు.
అమ్మ బాబోయ్, ఎనర్జీ మామూలుగా లేదుగా. సో ఇప్పుడు ఈ ఎనర్జీని కంటిన్యూ చేస్తూ ఏమండోయ్ శ్రీమతి గారు టైటిల్ సాంగ్ ని మీరు లాంచ్ చేయాలి. So please do the honour. టీవీలో కంటే ముందుగా మేమందరం రామగుండంలో మీతో కలిసి ఈ టైటిల్ సాంగ్ ని చూడబోతున్నాం. సో ఒకసారి గట్టిగా చప్పట్లతో ఈ టైటిల్ సాంగ్ చూసేద్దామండి. అండ్ ఈ ఏడుగురు లేడీస్ ఈ టైటిల్ సాంగ్ ని లాంచ్ చేయాలని కోరుకుంటున్నాం. సో గట్టిగా చప్పట్లు. సాంగ్ లాంచ్ అని చెప్తారండి, అటు మైక్ ఇస్తారా? అవునండి
సాంగ్ లాంచ్.
మేడం చెప్పండి.
సినిమా సాంగ్ లాగా ఉంది. అసలు సీరియల్ సాంగ్ అయితే అస్సలు అనిపించలేదు. ఎందుకంటే పెళ్ళైన వాళ్ళకి, లేటెస్ట్ గా పెళ్ళైన వాళ్ళకైతే ఇది సీరియల్ చాలా బాగా నచ్చుతుంది. టామ్
మీరైతే మీ ఆయన ఊహించుకున్నారు కదా సాంగ్ ప్లే అయినంతసేపు.
సో ఎంత టామ్ అండ్ జెర్రీ ఫైట్ చేసినా వైఫ్ లో ప్రేమ కంపల్సరీ ఉంటది. సో ఫైట్ వరకే అది.
అంటే what you mean, Harshit లో లేదా, హస్బెండ్ లో లేదా?
ఫైట్ కొంచెం ఎక్కువ చూపించారు కదా ఇందులో, డామినేట్ చేసినట్టు.
మీరు హ్యాపీ కదా?
సో చాలా హ్యాపీ. నాలాంటి వాళ్ళకైతే బాగా నచ్చుతుంది.
ఆయనతో గొడవలు పడుతున్నావు నువ్వు ఎక్కువ.
చూసా, విన్నారా? ఫైట్ ఇంకా అదేంటి ప్రేమ పెంచుతుంది అంతే, తగ్గించదు.
అవును. ఎన్ని సంవత్సరాలు మీకు పెళ్ళయి?
Five years.
ఓ ఐదు సంవత్సరాలైనా కొత్త పెళ్లి కూతురులా మాట్లాడుతుందంటే బాగానే మ్యాజిక్ ఉంది వీళ్ళకి. పాపం అబ్బాయిని చాలా కంట్రోల్లో పెడుతున్నట్టున్నారు మీరా?
హర్షిత్, మీకు ఒక కాంప్లిమెంట్ వచ్చింది, వినండి, మీరే వినండి, నేను చెప్పకూడదు. అలాంటి హ్యాండ్సమ్ హీరోస్ ఉన్నప్పుడు చూడాలనిపిస్తుంది కదా.
వావ్, అరే నీ ధైర్యం నచ్చిందిరా.
ఆ సాంగ్ మొత్తం ఆయన చూడటమే సరిపోయింది.
అయితే మీరు ఇద్దరు కలిసి డాన్స్ చేయండి, నేను ఇస్తా ఆపర్చునిటీ.
రెడీయా?
ఎవరో ఒకరు వచ్చి డాన్స్ చేస్తారు.
రెడీయా?
Okay, yeah.
Ready
అంటే ఇప్పుడు సాంగ్ ప్లే ప్లే కూడా కాలేదు, అప్పుడే చేయిస్తున్నావా నువ్వు? ఆగు, సాంగ్ ప్లే కానీ తెలిసిపోతుంది అబ్బాయితో పడిపోతున్నావు అని. సో ఇప్పుడు లేడీస్ అందరూ వచ్చి మీకోసం సాంగ్ లాంచ్ చేశారు కాబట్టి వీళ్ళకి ఏమైనా సర్ప్రైజింగ్ గిఫ్ట్ ఇద్దామా మరి?
Oh yes, I'm excited.
So ఏడుగురు లేడీస్ కి అందమైన గిఫ్ట్ ఏదో చెప్తున్నారు ఏంటి?
మా చేతులతో లాంచ్ చేయడమే పెద్ద గిఫ్ట్ కదా. సో మీరు వాళ్ళకు గిఫ్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. ఈ మాటతో ఇంకా
ఈ మాటతో నాకు నిజంగా రామగుండం వదిలి వెళ్ళాలనిపించట్లేదురా. రేపటి సీరియల్ మాత్రం చూడు తప్పకుండా ప్లీజ్, సాంగ్ లాంచ్ చేసినందుకైనా.
కంపల్సరీ.
సో సరదాగా జర్నీతో మీరు మా టీం మెంబర్స్ సరదా సరదాగా గిఫ్ట్స్ ఇస్తాము. ఎవరు సీరియస్ అవ్వకండి, నాకు రాలేదని అసలు బాధపడకండి. నాకు కూడా రాదు, షో చేసినప్పుడు నాకు గిఫ్ట్ ఇయ్యరు వీళ్ళు, అందుకే హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్ళిపోవాలి అంతే, ఓకేనా? So gifts please.
So చూస్తున్నారు కదండి స్క్రీన్ మీద కొత్తగా రెక్కలు వచ్చింది అనే సీరియల్ వస్తుంది కదా జెమినీ టీవీలో. సో ఆ ఆ సీరియల్ హీరో హీరోయిన్ అనమాట. సో ఇంకా ధనుష్ సాంగ్తో అయితే ఎంట్రీ ఇచ్చారు, మేఘం కురిసేనే బిల్లో బిల్లే. సో ఆ సాంగ్తో అయితే ఎంట్రీ ఇచ్చారన్నమాట.
రామగుండంకి అచ్చిన ఒక నీకు విషయం చెప్తా, రామగుండంకి ఆ పేరు ఎట్లా వచ్చింది?
నాకు తెలిసింది, నాకు తెలిసింది కరెక్ట్ గా తెలియదు కానీ తెలుసు, రామ్ ఆ దేవుడు రాముడి పాదాల వల్ల వచ్చింది.
ఆ? చెప్పు.
సో నెక్స్ట్ మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ ఠాకూర్ గారి వైఫ్కి ఒక చిన్న సన్మానం లాగా చేశారనమాట మేడం గారికి. సో మీరు చెప్పాను కానీ మేడం ఏంటంటే మన సీనియర్ మన సీనియర్ నటి జయసుధ గారి కజిన్ సిస్టర్ అన్నమాట. సో మేడం కూడా చాలా ఎంజాయ్ చేశారు. సో నెక్స్ట్ ఇంకా ఫన్నీ ఫన్నీ గేమ్స్ ఉన్నాయి, వాచ్ చేయండి.
అయ్యో చేతులు వస్తున్నాయి ఏంటంటే
అక్క ఒక పాట పాడుతుందా? కాదు పాడవా? సరదా కూడా పాట పాడు.
అక్క మీ ఫోన్ నెంబర్ చెప్తారా నాకు?
అచ్చా, నెత్తి వాళ్ళు కూడా ఇప్పుడు గెలుస్తాను.
సో ఓకే అండి, నెక్స్ట్ లక్ లక్కీ డ్రా తీస్తున్నారనమాట, చూద్దాం విన్నర్ ఎవరో.
విన్నర్ ఎవరంటే
And the winner is, congratulations C H Swapna zero five nine three.
స్వప్న సంక్రాంతి మొక్క అయితే అర్థమైన గొప్ప.
స్వప్న ఎక్కడున్నావు స్వప్న, త్వరగా రా.
స్వప్న, ఓ స్వప్నక్క.
ఏ ఓ ఎవరు కరెక్ట్ గా చేస్తున్నారో చూసి చెప్పు. మైక్స్ ప్లీజ్ తీసేసుకోండి. ఇగో మైక్స్ పట్టు నాన్న, పట్టుకో. ఎవరు కరెక్ట్ చేస్తున్నారో చెప్పు. నాన్న అక్కడ వెళ్ళి మైక్ తీసుకో, ఆ మైక్ తీసుకో. చూడు ఎవరు కరెక్ట్ చేస్తున్నారో చూసి చెప్పాలి. కాదు వీళ్ళకి టెన్ థౌసండ్ ఉన్నాయి పాపం, వీళ్ళు ఎట్లా చేస్తారు? రెండు రెండు టెన్ థౌసండ్ ఉన్నాయి కింద. మీరు మాట్లాడతారా? Three two one go music.
తినుర్రి.
అయ్యయ్యో ఎన్ని కష్టాలు.
అక్క, అ- అక్క అక్క, ఏయ్ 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 ఎగు తినక్క.
నాకు సపోర్ట్. అవును.
అరే అరే, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఎక్కడిది? ఓ, డిస్క్వాలిఫై. ఇదొక ఇప్పుడు ఏంటంటే, అమ్మో కింద పడు వద్దులే. అయిపో. హాయ్.
ఏ అక్క, ఎల్లో శారీ, ఎల్లో శారీ కూడా చేయి పెట్టింది.
అక్క నమస్తే.
చేయి పెట్టద్దు, డిస్క్వాలిఫై అవుతారు.
మంచిగా.
ఓకే అండి, ఇక ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు వచ్చిన గిఫ్ట్ పట్టుకొని అయితే నేను పోతాను మా ఇంటికి. Okay friends, bye bye. Video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.